Hello friends, welcome to KR Magic. Ananda Bhairavi ఎలాగైనా సరే అనన్య చేత ముష్టెత్తుకునేలా చేయించాలి అని పూజ పేరుతో ప్లాన్ చేస్తుంది. ఇక రెండు చెంబులకు పసుపు బట్టను కట్టి శరణ్యను అవి తీసుకురమ్మని చెప్తుంది. శరణ్య అవి తీసుకుని వచ్చి ఎందుకత్తయ్యా అని అనేసరికి, పూజ ఉంది కదమ్మా, ఈ పూజ చేస్తే వీళ్ళ తిక్క కుదురుతుంది అని ఆనంద చెప్తుంది. దానితో లీలావతి కొంచెం ఫీల్ అయినా సరే పూజ కాబట్టి ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. కానీ కాంచన మాత్రం, ఏమనుకుంటున్నారు వదిన గారు మీరు, ఈ ఇంటికి నా బిడ్డ పెద్ద కోడలు, అలాంటిది తను ఒకరి దగ్గర పోయి ముష్టెత్తుకోవాలా, అసలు ఏమనుకుంటున్నారు అని ఆనంద మీదికి ఎగురుతుంది. దానితో ఆనంద సరే అని చెప్పి రోహిత్కి కాల్ చేస్తుంది. రోహిత్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. నానా రోహిత్, మనం మొన్న అనన్యతో ఒక పూజ చేయించాలి అని అనుకున్నాం కదా, ఆ పూజ చేయించడానికి ఇప్పుడు వెళ్దాము అనుకుంటున్నాం అని ఆనంద్ అనగానే, ఓ ఈరోజు మంచి రోజేనా పిన్ని, సరే అయితే బయలుదేరండి, నేను కూడా వస్తాను అని రోహిత్ అంటాడు. అది కాదు నాన్న, ఆ పూజ చేయడానికి మీ అత్తయ్య గారు ఒప్పుకోవడం లేదు, తను ఈ పూజ చెయ్యను అంటుంది అని ఆనంద అనేసరికి, తనెవరు ఒప్పుకోవడానికి, మన ఇంటి విషయాల్లో తనకేం హక్కుందంట, తనను ఏమీ మాట్లాడొద్దని చెప్పండి, మన కాన్సెప్ట్ అంతా కూడా అనన్యకు పిచ్చి కుదరడమే, అందుకోసమని మనం ఈ పూజ చేయాల్సిందే పిన్ని, నోరు మూసుకొని గుడికి రమ్మని చెప్పండి. వాళ్ళు రాను అంటే బలవంతంగా అయినా సరే వాళ్ళని ఈ పూజకి తీసుకొని రావాల్సి వస్తుంది. కాళ్ళు చేతులు కట్టేసైనా తీసుకొని వస్తాను, లేదా నాలుగు తగిలించైనా తీసుకొని వస్తాను, వాళ్ళిష్టం, వాళ్ళను నన్ను రమ్మనమని అంటారేమో అడగండి పిన్ని అని రోహిత్ అనేసరికి అనన్య భయపడుతున్నట్టు నటించి కాంచన వెనకాల వెళ్ళి దాక్కుంటుంది. ఎందుకులే అల్లుడు గారు, మీరు రావడం ఎందుకు, మేమే వస్తున్నాం, మా కాళ్ళున్నాయి కదా, మా కాళ్ళు కట్టేయడం ఎందుకు, మేమే సరదాగా నడుచుకుంటూ వెళ్ళి కారెక్కుతాంలేండి అని అక్కడ శరణ్య చేతిలో ఉన్న చెంబులను తీసేసుకొని అనన్యకు ఇస్తుంది కాంచన. ఇక అందరూ కూడా గుడికి వచ్చేస్తారు. పంతులు గారికి ముందే విషయం తెలుసు కాబట్టి అనన్యను చూడగానే పంతులు గారు చాలా సరదాగా నవ్వుతూ ఉంటారు. ఏంటమ్మీ ఈ యమభటుడు మన కోసం మళ్ళీ ఎదురు చూస్తున్నట్టున్నాడే అని కాంచన అంటూ ఉంటే, నా యముడు కూడా నా వెనకాలే వస్తున్నాడు కదా అమ్మా, ఇక ఈయన ఏం చెప్పినా సరే నోరు మూసుకొని మనం చెయ్యాల్సిందే, ఇంకో దారే లేదు అని అనన్య అంటుంది. ఇక పంతులు గారు, చూడమ్మా అనన్య, మొన్న చేసిన పూజా ఫలితంగా నీకు కాస్త పిచ్చి కుదిరింది అని మీ వాళ్ళు చెప్తున్నారు. నాకు ఆ మాట వినగానే చాలా సంతోషం అనిపించిందమ్మా. అందుకే ఈరోజు పూజ చేశారు అంటే నీ పరిస్థితి ఇంకా మంచిగా అవుతుంది. అందుకే ముందు ఈ హారతి తీసుకొని మీ చేతిలో పెట్టి వెలిగించి అమ్మవారికి హారతి ఇవ్వండి అని అనగానే, ఏంటమ్మీ నీ పిచ్చి నా ప్రాణాల మీదకి వచ్చేలా ఉందే, చేతుల మీద హారతి ఇవ్వడమేంటే అని ఇద్దరికొకరి ముఖాలొకరు చూసుకుంటూ గులుక్కుంటూ ఉంటారు. ఇక రోహిత్ మాత్రం ఏంటి, ఏ పూజ అయినా సరే పరిహారం కోసం చేసే తీరాలి, అనన్యకి పిచ్చి కుదిరే అంతవరకు మీరు ఏం చెప్పినా సరే నోరు మూసుకొని చెయ్యాల్సిందే అని ఖచ్చితంగా తేల్చేసి చెప్తాడు రోహిత్. దాంతో చేసేది ఏమీ లేక అనన్య ఇవ్వండి ఇవ్వండి, ఐస్ క్రీమ్లా ఉందే, నా చేతిలో పెట్టుకుంటాను, ఎంత బాగుందో ఇవ్వండి అని కావాలని యాక్ట్ చేస్తూ ఆ కర్పూరం బిల్లని తన చేతిలో పెట్టుకుంటుంది. చేతిలో ఐస్ క్రీమ్ వెలుగుతుందా, ఎలా వెలిగిస్తారు అని అనన్య అడుగుతూ ఉంటే, అది ఐస్ క్రీమ్ ఏంటే కర్పూరం ఎంత పెద్దగా ఉందో చూడు, అది ఇప్పుడు చేతిలో వెలిగిస్తారు అని కాంచన అంటూ ఉంటుంది. అనన్య మాత్రం ఏమీ అర్థం కానట్టు యాక్టింగ్ చేస్తూ హారతి ముట్టించగానే అబ్బో అబ్బో అంటూ ఇద్దరూ కూడా బాధపడుతూ ఉంటారు. కాంచన అలా బాధపడ్డం కాదు, హారతిని అమ్మవారికి ఇవ్వాలి, 3 సార్లు అమ్మవారికి హారతిని చూపించాలి అని ఆనందభైరవి అనేసరికి కాంచన బలవంతంగా లబోదిబో అంటూనే హారతి ఇవ్వాలని ప్రయత్నిస్తుంది. అలా కామ్గా హారతి ఎవరైనా ఇస్తారా, మంచిగా పాట పాడి హారతి ఇస్తే ఫలితం ఎక్కువగా ఉంటుంది అని ఆనందభైరవి చెప్పేసరికి ఇలా ఇవ్వడమే ఎక్కువ వదిన గారు, ఇక పాట ఎక్కడి నుంచి పాడమంటారు అని కాంచన మొత్తుకుంటే, మీకు బాధ తెలిస్తే పాట కూడా ఆటోమేటిక్గా వస్తుంది. మీ కూతురు మీద మీకు ప్రేమ లేదా ఏంటి? మీ కూతురు మీద ప్రేమ ఉంటే మీరు మంచి పాటను గుర్తు చేసుకొని పాడండి, ఫలితం ఇంకా ఎక్కువ వస్తుందని పంతులు గారు చెప్తున్నారు కదా అని రోహిత్ వెనకాల నుంచి కోపడతాడు. దానితో ఏమీ చేసేది లేక అనన్య కాంచన ఇద్దరు కూడా దేవుడి పాటను పాడుతూ హారతిని ఇస్తారు. ఇక అక్కడితో పూజ అయిపోయిందేమో అనుకుని అనన్య కాంచన సంబరపడిపోతూ ఉంటే ఇక అసలు కథ మొదలు పెడదామా పదండి అని పంతులు గారు వాళ్ళిద్దరినీ తీసుకుని వెళ్ళి గుడి మెట్ల మీద కూర్చోబెట్టి, చూడండమ్మా, చాలా నిష్టగా శ్రద్ధగా మీరు దేవుడి కోసమే దక్షిణ అడుగుతున్నట్టుగా అందరినీ అడుక్కోవాలి. హుండీ నిండగా మీకు ఇచ్చిన తపాలాలు నిండగానే వాటిని తీసుకుని వచ్చి హుండీలో వేస్తే మీ పూజ పూర్తయిపోతుంది అని చెప్పేసరికి అనన్య కాంచన ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. రోహిత్ మాత్రం, ఏంటి మీకు ఇది బాగా సెట్ అయ్యేలాగే కనిపిస్తుంది, సరే ఈ పనేదో మీరు కంప్లీట్ చేయండి, గుర్తు పెట్టుకోండి, ఎక్కడా ఏ తేడా రాకూడదు, నిజమైన ముష్టివాళ్ళలాగే అడుక్కోవాలి, గుర్తు పెట్టుకొని మరీ అడుక్కోండి అని రోహిత్ వార్నింగ్ ఇచ్చేసరికి ఏమీ చేయలేక వాళ్ళు వెళ్ళి గుడిమెట్ల మీద కూర్చుంటారు. ఇక పంతులు గారు, అమ్మ ఆనంద గారు, మీ చెయ్యి చాలా మంచిది కదా, ముందు మీరే మీ కోడలికి ముష్టి వేయండమ్మా అని అనగానే ఆనంద కొంత డబ్బును తీసుకొని అనన్య దగ్గరికి వెళ్ళి తన హుండీలో వేస్తుంది.
ఏంటనన్య, ఇది బాగా ఉంది కదా, నీ ఫ్యూచర్ ఏమనుకుంటున్నావు? ఇదే నీ ఫ్యూచర్. ఫ్యూచర్లో మళ్ళీ ఇబ్బంది పడకుండా ఇప్పుడే దీన్ని బాగా అలవాటు చేసుకో. నీ గతి ఇలాంటి స్థితికే వస్తుంది, గుర్తుపెట్టుకో అని అనన్యకి కౌంటర్ వేసేసి మరీ ఆనంద పైకి వెళ్తుంది. శరణ్య మాత్రం అక్క బాధను చూస్తూ తప్పించిపోతూ ఉంటుంది. ఇక ఆనంద వాళ్ళు గుళ్ళోకి వెళ్ళిపోతే కాంచన అనన్య మాత్రం నిజమైన బెగ్గర్స్ లాగానే అందరితోటి అడుక్కుంటూ ఉంటారు. అమ్మి బాగానే వస్తున్నాయి అమ్మి డబ్బులు అని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఆనందపడుతూ నిజమైన బిచ్చగాళ్ళలాగా అడుక్కుంటూ ఉంటారు. ఇక వాళ్ళకిచ్చిన తపాలాలు నిండగానే ఇద్దరు కూడా అవి తీసుకుని లోపలికి వెళ్తారు. ముందు రోహిత్ వాటిని లాక్కుంటాడు. అది చూసిన అనన్య, నాది అమ్మా నాది లాక్కున్నాడే అని కావాలని అంటూ ఉంటే, బాగానే పోగు చేశారు, నిజమైన బిచ్చగాళ్ళు కూడా ఇంతగానం పోగు చెయ్యరేమో, మీకు ఈ పనే బాగా సెట్ అయ్యేటట్టుంది కదా, చూడు పిన్ని చూడు ఎంతలా జమ చేశారో అని రోహిత్ ఆనందంగా ఆనంద భైరవికి చూపిస్తాడు. తర్వాత మళ్ళీ అవి రెండింటిని అనన్యకి కాంచనకి ఇచ్చేయగానే పంతులు గారు, సరేనమ్మా మీరిద్దరూ ఇలా రండి, వచ్చేసి వాటిని హుండీలో అమ్మవారికి సమర్పించండి అని చెప్పగానే వాళ్ళిద్దరూ వెళ్ళి వాళ్ళు కలెక్ట్ చేసిన మనీనంతా కూడా హుండీలో వేసేస్తారు. దాంతో పంతులు గారు, చాలా సంతోషంగా ఉందమ్మా, మీ పూజ ఏ ఆటంకము లేకుండా మంచిగా జరిగింది, అమ్మవారికి కూడా మీరు దక్షిణ సమర్పించేశారు కాబట్టి ఫలితం కూడా త్వరలోనే మీకు దక్కుతుంది అని ఆశీర్వదించి పంపుతారు. ఇక ఆనంద వాళ్ళ దగ్గరికి వచ్చేసి, ఎలా ఉంది కోడలా నా మంచి ట్విస్ట్? ఈ డోసేజ్ బాగానే అనిపిస్తుందా లేక ఇంకా ఏమైనా కావాలి అనిపిస్తుందా? నెక్స్ట్ స్టెప్ వరకు మీరు కనుక పిచ్చి తగ్గింది అని ఒప్పుకోకపోతే ఇంకా డోసేజ్ పెంచాల్సి వస్తుంది. నెక్స్ట్ దానికోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఇవాల్టికి మాత్రం రిలాక్స్ అయిపోండి అని చెప్పేసి అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. అనన్య కాంచన ఇద్దరూ కూడా గదిలో కూర్చొని వాళ్ళ చెయ్యి కాలిపోవడంతో చూసుకుంటూ నొప్పి పడుతూ ఉంటారు. అమ్మి నొప్పిని భరించలేకపోతున్నాను, కాస్త ఆయింట్మెంట్ రాయి అని అనన్యను అడిగి మరీ కాంచన ఆయింట్మెంట్ రాయించుకుంటుంది. మరి నాకు కూడా నొప్పిగా ఉంది, నాకెవరు రాస్తారు అని అనన్య కోప్పడేసరికి, ఎందుకమ్మి అంత కోపం, నేనున్నానుగా రాస్తాను ఇటివ్వు అని ఆయింట్మెంట్ తీసుకొని రాస్తూ ఉంటే, మెల్లగా రాయమంటే అర్థం కాదా, ఎందుకింత గట్టిగా రాస్తున్నావు అని తల్లి మీద అరుస్తూ ఉంటుంది. చూడమ్మి నువ్వు నాకెలా రాసావో, అసలు రాసావా లేదా అన్నట్టు రాసావు, నీకన్నా మంచిగా రాద్దామని నేను రాస్తున్నాను అని కాంచన అనన్య అలా ఇబ్బంది పడుతూ ఉంటే బయటి నుంచి ఇదంతా విని ఆనందభైరవి ముసిముసి నవ్వులు నవ్వుకుంటుంది. ఇక అక్కడి నుంచి వెళుతూ ఉండగానే ఆనందభైరవికి సరోజీరావు నుంచి ఫోన్ వస్తుంది.
వదినగారు, ఎంగేజ్మెంట్ అయితే బాగా జరిగిపోయింది, ఇక లగ్నపత్రిక కూడా రాసుకుంటే చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాం, మీరేమంటారు అని అడగగానే ఆనందభైరవి చాలా సంతోషంగా, ఇంత మంచి మాట చెప్పారు, ఇక మాకేం కావాలి, రేపు పొద్దున్నే నేను పంతులు గారిని పిలిపిస్తాను వదినగారు అని చెప్తుంది. సరే అయితే రేపు 11 గంటలకల్లా మేం మీ ఇంటికి వస్తాం, అక్కడే లగ్గపత్రిక రాసేసుకొని మంచి ముహూర్తంలో పిల్లలని ఒకటి చేసేద్దాం అని సరోజీరావు చెప్పి ఫోన్ పెట్టేస్తారు. ఇక ఆ ఆనందకరమైన విషయాన్ని అందరికీ చెప్పడానికి ఆనంద భైరవి అందరినీ హాల్లోకి పిలుస్తుంది. ఎంతో ఆనందంగా పిలిచి ఇలా సరోజీరావు అన్నారు అని చెప్పగానే అందరూ కూడా చాలా సంతోషపడిపోతారు. ఇక రోహిత్, దర్శన్ అయితే లహరిని ఆట పట్టిస్తూ ఉంటారు. మా చెల్లి పెళ్లి కూతురయ్యింది, మా చెల్లి పెళ్లి కూతురయ్యింది, తన మొహంలో సిగ్గు వచ్చేసింది అని అంటూ ఆ లహరిని వాళ్ళు ఆట పట్టిస్తూ ఉంటే పైనుంచి ఇదంతా చూస్తున్న అనన్య మాత్రం కుళ్ళుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. అబ్బా ఇదంతా ఏంటి అని తల పట్టుకొని ఆలోచిస్తూ ఉంటే, ఎందుకమ్మీ అంతలా ఆలోచిస్తున్నావు, రేపు లగ్గపత్రిక రాసుకుంటారంట అంతే కదా అని కాంచన అనేసరికి అనన్య మాత్రం ఏమీ మాట్లాడకుండా ఇంకా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే, ఏంటమ్మీ అంతలా ఆలోచిస్తున్నావు, క్యాటరింగ్ గురించి ఏమన్నా ఆలోచిస్తున్నావా, ఇంత ఖర్చు పెట్టి అంత చేసేవాళ్ళు రేపు కూడా మంచి భోజనాలే అరేంజ్ చేస్తారులే, దాని గురించి నువ్వు ఆలోచించకు అని కాంచన అంటూ ఉంటే అనన్యకి కోపం వచ్చేసి, అమ్మా నిన్ను ఎలా అసలు నాకు ఛీ నీతోని కాదు, ఆ ప్రకాష్ గాడు ఎక్కడున్నాడు అని వెంటనే ఆ ప్రకాష్కి ఫోన్ చేసేస్తుంది. ఏంటనన్య ఇలా ఫోన్ చేశావు అని ప్రకాష్ అంటూ ఉంటే, నువ్వేం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, ఎంగేజ్మెంట్ రోజు ఏదో పీకుతాను అని వీరత్వాలు చూపించావు, మీసాలు తిప్పుకోవడం తప్ప నువ్వు చేసింది ఏముందని, ఏదో ఒలగబెడతావని నేను నీ మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే ఆ లహరి నిశ్చితార్థం మంచిగా జరిగేలా చేశావు, రేపు లగ్గపత్రిక కూడా రాసుకుంటున్నారంట, ఇక ఆ తర్వాత పెండ్లి కూడా జరిగిపోతుంది అని అనన్య అంటూ ఉంటే, అప్పుడంటే ఏదో మిస్ అయిపోయింది, నా టైం బాగాలేక అలా జరిగిపోయింది, ఇప్పుడు నేను మిస్ అవ్వనిస్తానా, ఈసారి పక్కాగా స్కెచ్ చేశాను, వాళ్ళు నాకు దొరికి తీరాల్సిందే అని ప్రకాష్ ఫోన్ పెట్టేస్తాడు. వీడు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు అంటే ఏదో చేసేలాగే ఉన్నాడు, సరే రేపటి వరకు చూద్దాం అని అనన్య అనుకుంటుంది. ఇక మరుసటి రోజు ఉదయం అందరూ కూడా సరోజీరావు వాళ్ళు ఆనంద భైరవి ఇంటికి వచ్చేస్తారు. ఇక వాళ్ళని రిసీవ్ చేసుకున్న ఆనందభైరవి వాళ్ళు హాల్లో కూర్చోబెడతారు. మంచి చెడు మాట్లాడుతూ ఉంటారు. పంతులు గారు కూడా జాతకాలు చూసి వీళ్ళిద్దరి జాతకాలు చాలా బాగా మ్యాచ్ అయ్యాయి, అంతేకాకుండా మీ ఇరు కుటుంబాల మధ్య స్నేహ సంబంధాలు కూడా చాలా బాగున్నాయి కాబట్టి మీరందరూ ఒప్పుకుంటే ముహూర్తం సమయాన్ని నేను చదివి వినిపిస్తాను అని చదవబోతూ ఉండగానే సత్యకి మహేష్ దగ్గర నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది. అప్పటికే 2-3 సార్లు కట్ చేస్తాడు. కానీ మళ్ళీ మళ్ళీ కాల్ రావడంతో సత్య బయటికి వెళ్ళి మాట్లాడతాను, మీరు ఇక్కడ కార్యక్రమం అయితే ఆపకండి అని చెప్పి బయటికి వెళ్తాడు. ఇక ఫోన్ ఎత్తి ఎవరండి అని అడగగానే అన్నయ్య నేను మహేష్ని అని అనగానే సత్య చాలా సంతోషపడిపోతాడు. ఏంట్రా ఎటు మాయమైపోయావు, ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటే నేను బాగానే ఉన్నానన్నయ్య, కంగ్రాచులేషన్స్, నువ్వు అనుకున్నది నువ్వు సాధించావు, పోలీస్ ఆఫీసర్ అయ్యావంట కదా అన్నయ్య, నీలాగే నేను కూడా ఏదో ఒకటి సాధించాలని ఇంటికి ఇలా దూరంగా వచ్చాను, అంతే, అంతకు మించి ఇంకేం లేదు అని మహేష్ అంటాడు. దానితో సత్య అరే అదంతా కూడా తర్వాత చూసుకోవచ్చు, నువ్వు ఇలా చెప్ప పెట్టకుండా పోతే ఎలారా, నా ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది, ఇక ఈరోజు పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టేసుకుంటున్నారు, నా పెళ్లిలో అయినా నువ్వు ఉండాలి కదా అని సత్య అంటూ ఉంటే అన్నయ్య ప్లీజ్ నన్ను ఫోర్స్ చేయకండి, మీరు చేయాలనుకున్నదేదో మీరు చేసేయండి, నేను రావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వస్తాను అని మహేష్ అంటాడు. అలా కాదు, నా పెళ్లికి 2 రోజుల ముందైనా నువ్వు మన ఇంట్లో ఉండాలి, నువ్వు లేకుండా నేను పెళ్ళి ఎలా చేసుకుంటానురా, నువ్వంటే నాకెంత ఇష్టమో నీకు తెలియదా అని సత్య అంటాడు. సరే అన్నయ్య తప్పకుండా వస్తాను, నువ్వైతే ఇప్పుడు హ్యాపీగా ఉండు అని చెప్పి మహేష్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక సత్య లోపలికి వచ్చి అమ్మా గుడ్ న్యూస్, మహేష్ ఫోన్ చేసేశాడు అని చెప్పగానే లహరి చేతులు కాళ్ళు వణికిపోతూ ఉంటాయి, గుండె దడ స్టార్ట్ అయిపోతుంది. ఇక అప్పటి వరకు శరణ్య తనను బాధపడకుండా మహేష్ని చూస్తూ ఎలా ఉండాలి ఎలా నవ్వాలి అని చెప్పడంతో లహరి దాన్నంతా కూడా బ్యాలెన్స్గా మెయింటైన్ చేస్తుంది. ఒక్కసారి మహేష్ ఫోన్ చేశాడు అని చెప్పగానే లహరి అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతుంది, చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఇదంతా చూస్తున్న శరణ్య భయపడుతూ ఉంటుంది. మరి లహరి కంగారుతో తను ఏదో తప్పు చేసింది అనే డౌట్ వచ్చేలాగా మహేష్ గుర్తుపట్టేస్తాడా, లేదా శరణ్య ఏదో ఒకటి చెప్పి మర్దలిని కాపాడుకుంటుందా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.